హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మీ పక్కన్న వారు కూడా ఒకసారి వందనాలు చెల్లించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుని యొక్క సమాధానము, నెమ్మది మీ జీవితంలో, మీ కుటుంబంలో ఉండునుగాక. ఆమేన్. ఈ సమయంలో వాక్య సందేశం వెళ్దాం. పరిశుద్ధమైన బైబిల్ని మనం తెరుద్దాం. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వాక్యం. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వాక్యం. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక పదిహేడు.
ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
ప్రార్థన. స్తుతులకు పాత్రుడ, మీకే స్తుతి స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా యేసయ్య, మీ బిడ్డల ప్రభా, ఈ వాక్యం వింటుండగా ప్రభా యేసయ్య ప్రతి ఒక్క బిడ్డలతో మీరు మాట్లాడండి. మాట్లాడబోతున్నది మీరు, నేను కాదు యేసయ్య. మీ సెలవు చాట్ని నన్ను మరుగుపరచండి. తద్వారా మీ నామ మహిమ రావడానికి కృప చూపించండి యేసయ్య. ఇదిగో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలతో మీరు సూటిగా మాట్లాడి తండ్రి, నాకు మా అందరికీ ప్రభా తండ్రి మీ రాకడకు సిద్ధపరచండి. బుద్ధి చెప్పండి, గద్దించండి, సరిచేయండి, లేవనెత్తమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ livemessage వింటున్న వారు కూడా ప్రత్యేక రీతిగా బిడ్డల్ని మీరు దర్శించండి ప్రభా. ఏ దేశంలో, ఏ ప్రాంతంలో, ఏ గ్రామం నుంచి అయితే బిడ్డలు వింటున్నారో ప్రతి ఒక్క బిడ్డలతో మీరు సూటిగా మాట్లాడమని మీ సన్నిధిలో ప్రార్థించమని ప్రభా ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు అంశము, నువ్వు ప్రార్థిస్తే ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది. ఇప్పుడు వరకు మనం మూల వాక్యంలో చూసాం ఏంటంటే, ఎడతెగక ప్రార్థన చేయుడి. అంటే ఎడతెగక ప్రార్థన చేయడం అంటే ఏంటి అసలు? ఎడతెగక ప్రార్థన చేయడం అనంటే ఒక ప్రేయర్లో, ప్రార్థనలో ఒక కాన్స్టెంట్ అంటూ ఉండాలా. అంటే ప్రతిరోజు చేయడమే ఎడతెగ ఎడతెగక ప్రార్థన చేయడమే. ప్రతిరోజు చేయాలండి.
ఎడతెగక ప్రార్థన చేయండి అంటే ఉదయం నుంచి రాత్రి వరకు నాన్ స్టాప్గా ప్రార్థన చేయడం కాదు. ఎడతెగక ప్రార్థన చేయడం అంటే ఈరోజు నువ్వు ప్రార్థన చేసావు, మళ్ళీ రేపు కూడా ప్రార్థన చేయాలి. అలాగే ఈ ప్రార్థన అలాగే కొనసాగుతా ఉండాలి. ఎప్పుడు వరకు కొనసాగిస్తూ ఉండాలి అని అంటే యేసయ్య రాకడ వరకు, లేదంటే మా సం మన సమయం అయ్యే వరకు. అంటే ఈ కాన్స్టెంట్గా మనం ప్రార్థన చేయడమే ఎడతెగక ప్రార్థన చేయడం. నిజంగానే మనం ప్రార్థన చేస్తే ఏదో ఒకటి జరగాలి. మనం నిజంగానే ప్రార్థన చేస్తే అసలు ఏం జరుగుతుంది? మనం చూసుకుంటే కనుక మనం మనము ప్రార్థిస్తే ఏం జరుగుతుందో మూడు విషయాలు మీతో చెప్పాలని కోరుకుంటున్నాను. మన శ్రద్ధ కలిగి మన వాక్యం విందాం. మొదటి ఏంటంటే, నువ్వు ప్రార్థిస్తే దేవుని ఉద్దేశాలు తెలుసుకుంటావు. నువ్వు ప్రార్థన చేస్తే ఏమవుతుందంట? దేవుని ఉద్దేశాలు ఏమై ఉన్నదో, ప్రత్యేకంగా నీ జీవితం పట్ల దేవుడు మనందరి జీవితాల్లో ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు, ఒక ప్రణాళికలు కలిగి ఉన్నాడు. God has a plan, a purpose in your life. అందుగురించి దేవుడు కోరుకుంటున్నాడు ఏంటంటే, ఆయన ఉద్దేశాలు ఏమై ఉన్నదో, ఆయన ప్రణాళికలు ఏమై ఉన్నదో అది తెలియజేయాలని దేవుడు నీతో కోరుకుంటున్నాడు. కోరుకుంటున్నాడు దేవుడు కోరుకుంటున్నాడు. మరి నువ్వేం చేయాలి? నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థించినప్పుడే దేవుని ఉద్దేశాలు ఏమై ఉన్నదో, దేవుని ప్రణాళికలు ఏమై ఉన్నదో దేవుడు నీకు తెలియజేస్తాడు. చాలా మటుకి దేవుని ఉద్దేశాలు, దేవుని యొక్క ప్రణాళికలు తెలియకుండా ముందుకు వెళ్ళిపోవడం అనేది మనకు కనబడతా ఉంటుంది. కానీ దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, ఒకవేళ నువ్వు ప్రార్థిస్తే గనుక దేవుడు తప్పక ఆయన ఉద్దేశాలు, ఆయన ప్రణాళికలు నీ పట్ల ఏమున్నదో దేవుడు తెలియజేయడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యంలో చూడండి, యిర్మీయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయం మూడో వాక్యం చూడండి ఒకసారి. యిర్మీయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయం మూడో వాక్యము, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేయను. ఎవరికి తెలియజేయాలని కోరుకుంటున్నాడండి? ప్రార్థించే వారికి దేవుడు గూఢమైన సంగతులు, గ్రహింపలేని గ్రహింపలేని గొప్ప సంగతులు ఆయన దేవుడు తెలియజేయాలని కోరుకుంటున్నాడు. మనం చాలా మట్టుకు ఏమనుకుంటామంటే, అసలు నా పట్ల దేవుడి చిత్తం ఏమై ఉన్నదండి, నా పట్ల అసలు దేవుని ప్రణాళికలు ఏమై ఉన్నదండి, నేనేం అవ్వాలని కోరుకున్నా నాకేం తెలుస్తలేదు, ఎలాగెళ్ళాలో నాకు తెలుసుకోలేకపోతున్నానండి అని ఒకవేళ ఇలాంటి ప్రశ్న ఒకవేళ నువ్వు వేస్తే గనక దానికి సరి అయిన సమాధానం నేను ఏం చెప్పాలని కోరుకుంటున్నానంటే, నువ్వు ప్రార్థిస్తే గనక తప్పక దేవుడు నువ్వు ఏం చేయాలో, ఆయన ప్రణాళికలు ఏంటో, ఆయన ప్లానింగ్ ఏంటో నీ జీవితం పట్ల తప్పక ఆయన తెలియజేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
ఎక్కువ మట్టికి మనం చూసుకుంటున్నా ఉన్నాము, చాలా మట్టికి వివాహం జరిగే ముందు దేవుని యొక్క ప్రణాళికలు తెలుసుకోకుండా, దేవుని యొక్క ఉద్దేశాలు తెలుసుకోకుండా వారు ముందుకు వెళ్ళిపోవడం అంటూ మనకు కనబడతా ఉంటుంది. తద్వారా ఏమవుతుందంటే వారి జీవితంలో అనేకమైన నష్టాలు కనబడతా ఉంటుంది, అనేకమైన శ్రమలు వారి జీవితంలో చూస్తూ ఉంటున్నారు. దీని యొక్క పొరపాటు ఎవరిదో అనంటే, నువ్వు దేవుని సన్నిధిలో అడగట్లేదు కాబట్టి నువ్వు దేవుని ప్రణాళికలను తెలుసుకోలేకపోతున్నావు. అందు గురించి నువ్వు బై మిస్టేక్లీ దేవుని ప్రణాళికలు ఉన్న, దేవుడు ఒక ప్రణాళికలు కలిగి ఉన్నాడు, కానీ నువ్వు నిర్ణయించుకుని ముందుకు వెళ్ళిపోవడం బట్టి ఆ కష్టాలు, ఆ శ్రమలు అనేది నువ్వు అనుభవిస్తూ ఉంటున్నావు. ఇది దేవుని యొక్క చిత్తం కాదండి. నువ్వు కష్టాలు కష్టాల్లో ఉండాలి, శ్రమల పాలయ్యా ఉండాలి, నువ్వు దుఃఖపడాలి, బాధ బాధపడుతూ ఉండాలి, నీ జీవితం మొత్తం అంతా వేదనలో నువ్వు ఉండాలి అని దేవుని యొక్క ప్రణాళికలు కాదు. కానీ దేవుడు ఏం కోరుకున్నాడంటే, నువ్వు ఏదన్నా చేసే ముందు దేవునికి అడిగి దేవుని ఉద్దేశాలు ఏంటో తెలుసుకుని ముందుకు వెళితే గనక తప్పక ఆయన తెలియజేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నాడు. God is giving a guarantee. దేవుడు ఏమిస్తున్నాడంట? ఒక గ్యారంటీ ఇస్తున్నాడు. నువ్వు ప్రార్థిస్తే గనక తప్పక ఆయన ఉత్తరం ఇస్తాడు. నువ్వు ప్రార్థిస్తే గనక తప్పక ఉత్తరం ఇస్తాడు, జవాబిస్తాడు. He will give you answer when you are ready to pray. దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు, నీ వ్యక్తిగత జీవితంలో నువ్వు ప్రార్థించినప్పుడు, నువ్వు మొర్ర పెడితే కనుక తప్పక ఆయన తెలియజేయడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే మనం ప్రార్థిస్తే ఏం జరుగుతుందో చూద్దాం. నువ్వు ప్రార్థిస్తే దేవుడు నీకు ఆలోచన చెప్పుతాడంట, ఏది సరి అయిందో ఏది సరి అయింది కాదో ఆయన ఆలోచన మనకు చెప్తున్నాడంట. అందు గురించి ఆయన ఎవడంట? ఆలోచనకర్త అయి ఉన్నాడంట. ఆయన ఎవరంట? ఆలోచనకర్త. ఆయన ఆలోచన ఇవ్వాలని కోరుకుంటున్నాడు. కానీ దేవుని బిడ్డలుగా పిలబడుతున్న వారు చాలా మంది ప్రార్థన చేయడానికి ఇష్టపడతలేదు. ఆయనలో పొరపాట్లు ఏం లేదండి. ఆయన ఆలోచన చెప్పడానికి రెడీగా ఉన్నాడు. కానీ ఆయన ఆలోచన మనము తెలుసుకుంటానికి, ప్రార్థన చేయడానికి ఇష్టపడతలేని వారుగా ఉన్నవారు కూడా చాలామంది ఉన్నారు. మనం చూడండి, మొదటి సమూయేలు గ్రంథంలో ఐదో అధ్యాయం పంతొమ్మిదో వాక్యంలో చూడండి. మొదటి సమూయేలు గ్రంథము ఐదో అధ్యాయం పంతొమ్మిదో వాక్యంలో మనకు కనబడుతుంది ఏంటంటే, దావీదు ఏం చేస్తున్నాడంటే, అన్ని యెహోవా యెహోవా యుద్ధ విచారము ఆ విచారించినప్పుడు పొమ్మని చెప్పేసి అంటే దేవుడు కనంటే, దావీదు కనంటే దేవుడు తెలియజేశాడంట.
దావీదుకు ఒక మంచి ఒక మంచి నడవడిక కలిగి ఉన్నాడు. అలాగే దావీదు ఎలాంటి భయభక్తి కలిగి ఉన్నాడు అని అంటే, దావీదు ఏమి చేసినా కూడా చేసే ముందనంట అడిగి, దేవుని సన్నిధిలో అడిగి ముందుకు వెళ్ళే అలవాటు దావీదుకు ఉన్నదండి. అలా కూడా మనం కూడా దావీదు వలె అలాంటి అలవాటు మనం కూడా చేసుకోవాలండి. ఏది పడితే తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం సరి అయింది కాదు. మనకు బైబిల్లో కనబడతా ఉంటున్నారు, ఎలిమెలేకు వారి కుటుంబం కనబడతా ఉంటుంది, నయోమి కనబడతా ఉంటుంది. వీరు చేసిన పొరపాటు ఏంటి? వారు దేవుని సన్నిధిలో అడగకుండా వారు వెళ్ళిపోరు వెళ్ళిపోయారు. కరువు ఉన్నది కదా, రొట్టె లేదు, సమృద్ధి అయినా లేదు, మోయాబు దేశానికి, శపించబడిన మోయాబు దేశాని వైపు వెళ్ళడం అనేది దేవుని చిత్తం కాదు. అదే ఒకవేళ ఎలీమెలెకు కూడా దేవుని సన్నిధిలో అడిగి, ప్రభా ఇదిగో కరువు ఇలాగ ఉన్నది తండ్రి, మరి కరువు ఉన్న సమయంలో నేనేం చేయాలి అని అంటే దేవుడు తప్పక ఒక ఆలోచన ఇస్తాడు. అక్కడ మోయా మోయాబు దేశంకి మీరు వెళ్ళొద్దు అని దేవుడు తెలియజేస్తాడు. తద్వారా ఏమైపోతానంటే నిజంగానే చూసుకుంటే వారి కుటుంబంలో కుమారులు కూడా చనిపోయారండి, భర్త కూడా చనిపోయి, చివరికి ఎలీమెలెకు కూడా చనిపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకు? దానికి కారణం ఏంటంటే దేవుని సన్నిధిలో అడగకుండా వెళ్ళడమే. మన జీవితంలో గుర్తుపెట్టుకోండి, దేవునికి మనము అడిగి ముందుకు వెళితే గనక తప్పక ఆయన ఆలోచన ఇస్తాడు. ఏది సరి అయింది, ఏది సరి అయింది కాదు. వివాహ విషయంలో కానీ, చదువు విషయంలో కానీ, ఇల్లు కట్టుకుట విషయంలో కానీ, ప్రయాణం విషయంలో కానీ, ఇవన్నీ మన వ్యక్తిగత జీవితంలో ఏది అవసరం ఉన్నా కూడా ప్రతిదీ దేవుని సన్నిధిలో అడగాలి మనం. ప్రభా ఇది సరి అయిందా, ఇది సరి అయింది కాదా? ఈ దావీదు కూడా మంచి అలవాటు ఏమున్నదనంటే, ప్రభా ఆ దేశం మీద నేను యుద్ధం చేయడానికి వెళ్తున్నాను, ప్రభా నేను యుద్ధానికి వెళ్ళాలా వద్దా? దేవుడు అవును నువ్వు వెళ్ళు దావీదు, నీకు నీకు తోడుగా ఉంటాను, యుద్ధము నువ్వు కాదు నేను పోరాట పోరాడం పోరాడబోతున్నాను, నేను యుద్ధం చేయబోతున్నాను, నీ పక్షంగా ఉండి గెలుపు నువ్వు పొందుకోబోతున్నావు అని దావీదుకి మాట రావగానే అప్పుడు దావీదు ముందుకు వెళ్ళేవాడు అంటండి. ఒకవేళ దేవుడు వద్దు అని అంటే ఆగిపోయేవాడు. మన జీవితంలో కూడా మనం కూడా ఇలాంటి అలవాటు మనం చేసుకోవాలని అతి ముఖ్యంగా మీతో నేను కోరుకుంటున్నాను. మీరు కూడా ఏం చేయాలంటే, ప్రభా ఏం చేయాలి, నా బిడ్డల విషయంలో ఏం చేయాలి, నా బిడ్డల చదువు విషయంలో ఏం చేయాలి, నా బిడ్డల వివాహ విషయంలో ఏం చేయాలి ప్రభా, నీ ఆలోచన ఏంటి ప్రభా అని నాకు తెలియజే ప్రభా. నష్టపోవడం దేవుని చిత్తం కాదు, లేదంటే ఏదైనా కోల్పోవడం దేవుని చిత్తం ఏమాత్రం కాదే కాదు. ఏది కరెక్టో ఏది రాంగో కొన్నిసారి మనుషులుగా ఉన్న మనము కొన్నిసారి తప్పు నిర్ణయాలు తీసుకుంటాం. కాబట్టి ఆ తప్పు నిర్ణయాలు మనం తీసుకోకుండా ఉండాలంటే దేవుడికి తెలుసు ఏది జరగాలో ఏది జరగబోతుందో, ఆయనకు సమస్తము తెలిసిన వాడు కాబట్టి ఆయనకు అడిగి ముందుకు వెళితే కనుక చాలా మంచిది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కీర్తన గ్రంథము ముప్పై రెండో అధ్యాయం ఎనిమిదో వాక్యంలో కూడా ఏముంది రా చూద్దాం ఒకసారి.
కీర్తనల గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఎనిమిదో వాక్యంలో, నీకు ఉపదేశము చేసెదను, నువ్వు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం చేస్తాడంట దేవుడు? నీకు ఉపదేశిస్తాడు అనంట, నువ్వు నడవలసిన మార్గము నీకు బోధిస్తాడంట. అలాగే నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాడంట. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు, ఎంత గొప్ప దేవుడండి. నిజంగానే మనం ఏది చెయ్యాలంటే కూడా ఆయన ఆలోచన చెప్పడానికి రెడీగా ఉన్నాడు. మరి ఆలోచన చెప్పడానికి రెడీగా ఉంటే మరి మనము ప్రార్థన చేయడానికి ఎందుకు రెడీగా ఉండట్లేదు? ఎందుకు దేవుని సన్నిధిలో మనం అడగటానికి రెడీగా ఉండట్లేదు? దేవుడు కోరుకుంటున్నాడు ఏంటంటే, ఏది చెయ్యాలన్నా కూడా ఏది సరి అయిందో ఏది సరి అయిందో కాదో దేవునికి నువ్వు అడిగి ముందుకు వెళ్తే గనక నీ జీవితంలో తప్పక దేవుని యొక్క ఆలోచనను తెలుసుకుంటావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే మూడోది ఏంటో చూద్దాం ఒకసారి. నువ్వు ప్రార్థిస్తే ధైర్యం పొందుకుంటావు. వాక్యంలో చూడండి, యెషయా గ్రంథము నలభై అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యంలో, యెషయా గ్రంథము నలభై అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యంలో, సొమ్మసిల్లు వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగుజేయవాడు ఆయనే. ఎంత గొప్ప దేవుడు అండి. మీరు చూడండి ఒకసారి, మీకు ధైర్యం లేకుండా ఉన్నదా? ధైర్యం కోల్పోయి ఉన్నారా? అలాంటి పరిస్థితుల్లో ఒక్కసారి నువ్వు మోకరించి ప్రార్థిస్తే గనక నువ్వు తెలియని ధైర్యం నువ్వు పొందుకుంటావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇట్టి అనుభవంలో నువ్వు వెళ్తే గనక దేవుని స్తోత్రం. అందరూ వెళ్ళిన వారు ఉన్నారా లేదా? అందరు ఉన్నారండి. బలహీనంగా ఉన్న సమయంలో, ఏం చేయాలో తెలియని పరిస్థితిలో, ధైర్యం కోల్పోయిన సమయంలో, ఎవరు నీకు తోడుగా లేని సమయంలో, ఒంటరిగా ఉన్న సమయంలో, బాధపడుతున్న సమయంలో, కన్నీరు కారుస్తున్న సమయంలో, నీ హృదయము విరిగి నలిగిపోయిన సందర్భంలో, అలాంటి పరిస్థితుల్లో దేవుని సన్నిధిలో వస్తే ఎంత నెమ్మది వస్తుందండి, ఎంత ధైర్యం పొందుకుంటామండి, ఎంత ధైర్యం పొందుకుని నిలబడ్డానికి ఇష్టపడతామండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థనకున్న శక్తి అది అండి. ప్రార్థనకున్న శక్తి ఏంటి తెలుసా? నువ్వు ఏ డాక్టర్ దగ్గర, ఏ మనిషి దగ్గర వెళ్ళినా కూడా నువ్వు ధైర్యం పొందుకోలేవు. కానీ దేవుని సన్నిధిలో ఒక్కసారి నువ్వు ఉన్న పాలంగా మోకరించి ప్రార్థిస్తే గనక, మొర్రపెడితే, కన్నీరు కారిస్తే గనక తెలియని ధైర్యం పొందుకుంటావు. తెలియని ఓ తెలియని ధైర్యం పొందుకుని ప్రతి పరిస్థితితో నిలబడతావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
చాలామంది కృంగిపోయి, బలహీన పడిపోయి, వేదనకి గురైపోయి ఆత్మహత్య చేసుకుంటున్న వారు చాలామంది ఉన్నారు. కానీ దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే ఆయన ధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నాడు. బలహీనంగా ఉన్న వారిని బల బలపరిచేవాడు మన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్ను బలపరుస్తున్నాడు, నీ పరిస్థితుల్లో నిన్ను బలపరుస్తున్నాడు, నీ స్థితిలో నీ బలపరుస్తున్నాడు. ధైర్యంగా ఉండు, నిలబడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థిస్తే గనుక తప్పక ఆయన ధైర్యం ఇస్తాడండి. నువ్వు ప్రార్థన చేయకపోతే ధైర్యం పొందుకోలేవు, ధైర్యం పొందుకోలేము. ప్రార్థించాలి మనం. దేవుని దగ్గర వస్తే గనుక నూతన బలము పొందుకుంటావు, నూతన శక్తిని పొందుకుంటావు, తెలియని శక్తి, తెలియని ధైర్యము. అప్పుడు ఏమవుతుందంటే నీ సమస్య ఒక చిన్న రవ్వలాగా కనబడుతుందండి, రవ్వలాగా కనబడుతుంది. అట్టి స్థితిలో నువ్వు కూడా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, thank you lord. కలిగిన దేవా, స్తుతులకు పాత్రుడా తండ్రి, ఇదిగో వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డలు మీరు పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో తండ్రి, ఈ రోజు ప్రభా ప్రత్యేకంగా ప్రభా ప్రార్థిస్తే ఏం జరుగుతుందో మీరు తెలియజేశారు ప్రభా. యేసయ్య మీకే స్తుతి స్తోత్రాలు తండ్రి. ప్రభా మీ కృప చూపించండి, మీ దయ చూపించండి ప్రభా. ప్రార్థిస్తే ప్రభా మీ ఉద్దేశాలు తెలుసుకుంటామని మీరు సెలవిచ్చారు తండ్రి. ప్రభా ప్రార్థిస్తే ప్రభా తండ్రి మీరు ఆలోచన చే చెప్పడానికి మీరు ఇష్టపడుతున్నారని మీరు సెలవిచ్చారు ప్రభా. ప్రార్థిస్తే మేము ధైర్యం పొందుకుంటామని మీరు సెలవిచ్చారు ప్రభా. తండ్రి ఈ రోజు నుంచి బిడ్డలు ప్రభా ప్రార్థించడానికి ప్రభా ఇష్టపడి ప్రార్థన చేయడానికి ప్రభా తీర్మానం తీసుకుని వారి జీవిత కాలంలో ఎడతెగక ప్రార్థించే వారుగా నిలబెట్టండి ప్రభా. యేసు నామములో ప్రభా ఈ మెసేజ్ వింటున్న వారికి ప్రభా బిడ్డలకి ధైర్యము దయచేయండి ప్రభా. వారి పరిస్థితులు నిలబెట్టండి ప్రభా. తండ్రి వారు ప్రార్థిస్తుండగా వారి జీవితంలో కార్యాలు జరిగించండి, ఆశ్చర్య కార్యాలు జరిగించండి, ఊహించలేని గొప్ప కార్యాలు జరిగించండి. ఈ సంవత్సరం కంటే నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు అనేక ప్రభా కార్యాలు బిడ్డల జీవితంలో చూస్తుదురు గాకని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల జీవితంలో అద్భుతాలు జరుగును గాక, ఆశ్చర్య కార్యాలు జరుగును గాక తండ్రి. మీ కృప చూపించండి, ఆలోచన దయచేయండి. ఏం చేయాలో బిడ్డలు ప్రభా, ఎలాగ వెళ్ళాలో, ఎక్కడ వెళ్ళాలో, ఎవరిని వివాహం చేసుకోవాలో, ఏం చదువుకోవాలో, ఏ రీతిగా నడవాలో ప్రతిదీ ఆలోచన చెప్పి బిడ్డలు నిలబెట్టి ధైర్యము దయచేయమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ప్రభా తండ్రి ప్రతి ఒక్క బిడ్డలు మీ హస్తాల్లో వస్తుండగా మా ప్రార్థన ఆలకించిన విధానాన్ని బట్టి మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.